అందరికీ నమస్కారం. శ్రీ గురుభ్యో నమః. ఒక యోగి ఆత్మకథ paramahamsa యోగానంద గారి యొక్క ఆధ్యాత్మిక జీవిత విశేషాలు తెలుసుకునే భాగంగా మనం శ్రీ యుక్తేశ్వర గిరి గారి గురించి తెలుసుకుంటున్నామండి. నిన్న మనం దబ్రు వల్లభ్ గారి దగ్గర ఆయన శిష్యరికం చేయటం, ఆయన దగ్గర ఈయన ఎంతో ఒక గురువు దగ్గర ఎలా ఉండాలో అలాగే ఈయన మెలగటం గురించి తెలుసుకున్నాం. అలాగే కాకుండా ఈయన దగ్గరికి ఒక మెజిస్ట్రేట్ గారు, ఒక అహంకారి అయిన ఒక మెజిస్ట్రేట్ గారు, కర్కోటకుడు ఈయన దగ్గరికి రావడం, ఈయనతో వాదాపవాదాలు జరిగిన తరువాత శిష్యుడిగా స్వీకరించమని మరి ఆయన అడగడం, ఇవన్నీ మనం తెలుసుకున్నామండి. చక్కగా మరి అకౌంటెంట్లను తయారు చేయొచ్చు కానీ సాధువుల్ని మాత్రం మనం కోకొల్లలుగా తయారు చేయలేము అన్న విషయాన్ని కూడా నిన్న తెలుసుకున్నామండి. మిగతాది ఈరోజు తెలుసుకుందాం ఫ్రెండ్స్. lahiri మహాశైల్ లాగానే శ్రీ యుక్తేశ్వరగిరి గారు కూడా అనేక సందర్భాల్లో సన్యాసం తీసుకోవాలి అనుకున్న, అంటే అపరిపక్వ, అంటే అపరిపక్వ అంటే ఇంకా పూర్తిగా సన్యాసం తీసుకునే స్థితి రాని వాళ్ళండి. వాళ్ళటువంటి శిష్యుల్ని ఆయన నిరుత్సాహపరిచేవారంట. ఎందుకంటే దైవ సాక్షాత్కారం పొందని వాడు కాషాయ వస్త్రం ధరించడం సమాజాన్ని తప్పుదారి పట్టిస్తుంది అనేవారండి lahiri మహాశయులు, శ్రీ యుక్తేశ్వర్ గారు కూడా. సన్యాసానికి బాహ్యమైన చిహ్నాల్ని మర్చిపోమంటున్నారు. ఎందుకంటే అది మీలో మిథ్యాహంకారం కలిగించి హాని చేయవచ్చంట. మీరు ఎప్పుడూ కూడా నిబ్బరంగా ప్రతిరోజు సాధించే ఆధ్యాత్మిక ప్రగతి కన్నా ముఖ్యమైనది మరొకటి లేదు. అందుకు క్రియాయోగాన్ని ఉపయోగించమని చెప్తున్నారండి. మానవుల్ని గురువు రెండే రెండు తరగతులుగా విభజిస్తాడంట. దేవుణ్ణి అన్వేషించని అజ్ఞానులు, దేవుణ్ణి అన్వేషించే జ్ఞానులు అని. ఎందుకంటే ప్రపంచం ఎప్పుడూ మారుతూ ఉండే కొలబద్దలకు చాలా భిన్నమైందండి. వీళ్ళ గురుదేవులు అంటే శ్రీ యుక్తేశ్వరగిరి గారు తమ ఆస్తి వ్యవహారాల నిర్వహణకు సంబంధించిన వివరాలన్నీ స్వయంగా ఆయనే చూసుకునేవారండి. అన్యాయానికి వెనుకడని వ్యక్తులు కొందరు ఆయనకు పెద్దల నుంచి సంక్రమించిన భూమిని స్వాధీనం చేసుకోవటానికండి అనేక సందర్భాల్లో చాలా ప్రయత్నాలు చేస్తారు. దృఢ నిశ్చయంతోనూ న్యాయస్థానంలో దావాల ద్వారాను శ్రీ యుక్తేశ్వరగిరి గారు ప్రతి ప్రత్యర్థిని ఓడించారండి. బిచ్చమెత్తుకునే గురువుగా కానీ తన శిష్యులకు భారంగా కానీ ఎప్పుడూ బతకటం ఇష్టం లేకండి శ్రీ యుక్తేశ్వరగిరి గారు బాధాకరమైన ఈ అనుభవాలకు తలవొగ్గల్సి వచ్చేదంట. కానీ భయావహమైన నిర్మోహమాటం గల వాళ్ళ గురుదేవులు లౌకిక సంబంధమైన కపటాలు ఎరక్కపోవటానికి ఒక కారణమండి.
శ్రీ యుక్తేశ్వర గిరి గారి గల ఆర్థిక స్వాతంత్రం తమను పోషించే వాళ్ళని పొగడవలసి ఉన్న గురువుల మాదిరిగా కాకుండానండి, ఇతరుల సంపద తాలూకు బాహ్య ప్రభావాలు కానీ సూక్ష్మ ప్రభావాలు కానీ తమ మీద ఎప్పుడూ పని చేయనిచ్చేవారు కాదు. ఏ అవసరానికైనా సరే ఆయన ఒకరిని డబ్బు అడగటం కానీ సూచన చేయటం కానీ paramahamsa గారు ఎప్పుడూ వినలేదండి. శిష్యులందరికీ ఆయన ఆశ్రమ శిక్షణ ఉచితంగానే లభించేది. ఒకనాడు కోర్టు సమన్లు అందించటానికి కోర్టు ఉద్యోగి ఒకరు శ్రీరాంపూర్ ఆశ్రమానికి వస్తారండి. అసలు ఆ శ్రీ యుక్తేశ్వర గిరి గారి పట్ల ఉద్యోగి చూపిన ధోరణి చాలా దారుణంగా ఉంటుందన్నమాట. వెంటనే paramahamsa గారు ఓర్చుకోలేకపోతారండి. అమర్యాదగా మాట్లాడవద్దు, మాట్లాడితే మిమ్మల్ని మట్టి కరిపిస్తాను అని దూకుడు స్వభావంగా ఈయన సమాధానం చెప్తారు. వెంటనే శ్రీ యుక్తేశ్వర గిరి గారండి, ఏమీ లేని దానికి అలా ఆవేశపడకండి, అతను ఒక న్యాయమైన తన విధిని నిర్వర్తిస్తున్నాడు అంతే అని చెప్తారనమాట. ఆ ఉద్యోగి తనకి ఎదురైన ఈ భిన్న ఆధారాలకు చకితుడైండి గౌరవపూర్వకంగా చక్కగా క్షమాపణ చెప్పుకుని అక్కడి నుంచి ఉడాయించేస్తాడు. ఉగ్ర సంకల్ప శక్తి గల ఒక ఆధ్యాత్మిక ప్రతిభా సంపన్నుడు లోపల అంత శాంతంగా ఉండగలడం గమనిస్తే చాలా ఆశ్చర్యం కలిగిందండి paramahamsa గారికి. దయ చూపించే సందర్భంలో పువ్వు కన్నా మెత్తన, అలాగే నియమాలను ముప్పు వాటిల్లే సందర్భంలో వజ్రం కంటే కఠినం వాళ్ళ యొక్క గురువు గారిలో ఉందండి. భగవద్భక్తుల గురించి వేదాల్లో చెప్పిన ఆ సూక్తి ఇక్కడ శ్రీ యుక్తేశ్వర గిరి గారికి బాగా ఒప్పింది అని చెప్తున్నారు. బ్రౌనింగ్ కవి చెప్పినట్టుగానండి, తాము చీకట్లో ఉన్నందువల్ల వెలుతుర్లను ఓపలేని వాళ్ళు ఈ ప్రపంచంలో ఎప్పుడూ ఉంటానే ఉంటారంట. అప్పుడప్పుడు బయటవాడొకడు తను ఊహించుకున్న ఏదో ఒక ఇబ్బందికి ఉద్రేకపడి శ్రీ యుక్తేశ్వరగిరి గారిని నిందించేవాడంటండి. మనస్సు చెదరని వీళ్ళ గురుదేవులు అతని ఆరోపణలో సత్యము ఏమాత్రము లేనిదైనా ఉందేమో చూడటానికి అతను ఆత్మవిమర్శ చేసుకుంటూ అతను చెప్పేది ఎంతో వినమ్రంగా వినేవారండి. ఇటువంటి సంఘటనలు గురుదేవులు అద్వితమైన సూక్తుల్లో ఒక దాన్ని paramahamsa గారికి గుర్తుకు తెచ్చాయంట. కొందరు ఇతరుల తలలు తెగ్గోసి తాము ఎత్తుగా కనబడాలని చూస్తారంటండి. సాధువుల్లో వ్యక్తమయ్యే అమోఘమైన ప్రశాంతత ఏ ఉపదేశము కలిగించలేని ప్రభావాన్ని కలిగిస్తుందండి. కోపం నిదానంగా వచ్చేవాడు బలవంతుడి కన్నా బలిష్ఠుడంట. తన ఆత్మను తాను పాలించుకునేవాడు ఒక పట్టాన్ని పట్టుకున్న వాడి కన్నా గొప్పవాడంటండి. అంటే ఏదో చదివి డిగ్రీ పట్టాలు సంపాదించేవాడు కన్నా తన ఆత్మను తానే పాలించుకున్నవాడు అంతకన్నా గొప్పవాడు అని చెప్తున్నారు.
రాజ తేజో విరాజమానులైన వాళ్ళ గురుదేవులండి మనసు కీర్తి మీద కానీ లౌకిక లబ్ధి మీద కానీ కేంద్రీకరించి ఉండి ఉంటే ఆయన సులువుగా ఒక రాజ్యానికి అధికారికి రాజో లేదా ప్రపంచాన్ని గడగడలాడించే యోధుడో అయి ఉండేవారని తరచూ అనుకుంటూ ఉండేవారండి paramahamsa గారు. ఆయన కోపం, అహంభావం అనే అంతరంగిక దుర్గాల్ని కూలబొట్టడానికి పూనుకున్నారంట. వాటి పతనమే మానవుడి యొక్క ఔన్నత్యానికి నిదర్శనం. మనలో ఎప్పుడూ కూడా ఈ ఆంతరిక దుర్గుణాల్ని మనం ఉంచుకోకూడదండి. అవేంటి? కోపం, అహంభావం అన్నమాట. వీటిని తొలగించుకోవాలి. అవి ఎప్పుడు తొలగుతాయండి? వాటికి సంబంధించిన జ్ఞానం మనకి వచ్చినప్పుడు కానీ, లేదంటే ఏదైనా గురువులు మన జీవితంలో మనకి ఎదురుపడినప్పుడు మాత్రమే జరుగుతూ ఉంటుందన్నమాట. ఎందుకంటే శ్రీ యుక్తేశ్వరగిరి గారు శిష్యుల విషయంలో ఎంత కఠినంగా ఉండాలో అంత కఠినంగానూ ఉండేవారండి. అలాగే ఆయన ఎదుటి వాళ్ళు అజ్ఞానంతో మాట్లాడుతున్నప్పుడు వాళ్ళ స్థితి అంతే కదా అని ఆయన ఎంతో ఓర్పుగా వినయంగా వాళ్ళు చెప్పేదంతా విని తరువాత ఆయన మాట్లాడేవారండి. ఎప్పుడూ కూడా ఈయన ఎదుటివాడు తప్పుగా మాట్లాడినా, అజ్ఞానంతో మాట్లాడినా కోప్పడటం కానీ, ధిక్కరించడం కానీ, ఎదుటివాడు ఎంతో సంపన్నుడైనా తలొగ్గి ఉండటం కానీ అలా ఏమీ చేసేవారు కాదండి. శ్రీ యుక్తేశ్వర గిరి గారిని మనం చూస్తే, ఆయన గురించి మనం తెలుసుకుంటే ఆయన వినయం, ఆయన వినమ్రత, ఆయన సంస్కారం, ఆయన శిష్యుల్ని తీర్చే రీతి, ఆయన దగ్గర ఎన్నో లక్షణాలని మనం పొందవచ్చండి. నిజంగా శ్రీ యుక్తేశ్వర గిరి గారిని మరి ఒక యోగి ఆత్మకథలో paramahamsa యోగానంద గారి ద్వారా ఆయన యొక్క ఆ క్వాలిటీస్ అన్ని చూసి మనం చేతులెత్తి దండం పెట్టొచ్చండి. అటువంటి గురువులు మనకి అంటే వాళ్ళు భౌతికంగా మనకి దొరకకపోయినా ఆస్ట్రల్గా వారి యొక్క చైతన్యంతో మనం అనుసంధానమే జీవిస్తూ ఉన్నందుకు మరి మనం ఎంత అదృష్టవంతులమో కదా. ఈ రోజుతో మనకి శ్రీ యుక్తేశ్వర గిరి గారితో ఈ అధ్యాయం పూర్తయిందండి. గురుదేవుల ఆశ్రమంలో గడిచిన కాలం. రేపు నిద్రపోని సాధువు ఆ యొక్క అధ్యాయం నుంచి మన జ్ఞానాన్ని అందుకుందాం. Thank you for watching అండి. మీరు ప్రతి ఒక్కరూ కమెంట్ చేయండి, మీ అభిప్రాయాలను తెలియచేయండి, షేర్ చేయండి. Thank you.